INQUILABTV prime time news కి స్వాగతం. పోస్టల్ బ్యాలెట్ ను విజయనగరం ఎమ్మార్వో ఆఫీస్ నుంచి తరలించే ప్రక్రియపై తమకు అనుమానంగా ఉందన్నారు విజయనగరం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదితీ గజపతిరాజు, ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడులు. పార్టీ కార్యాలయమైన విజయనగరం అశోక్ బంగ్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇద్దరు మీడియాతో మాట్లాడుతూ తమకు ఇచ్చిన సమాచారంపై అనుమానంగా ఉందని, ఇదే విషయంపై ఈసీకి లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేస్తున్నామన్నారు ఆదితీ గజపతిరాజు. ఈ నెల 16వ తేదీన ఇచ్చే సమాచారంపై తమకు నమ్మకం లేదని, అసలు అదే రోజు ఎమ్మార్వో ఆఫీస్ కు ఏజెంట్లు కాని కౌశిక్, మామిడి అప్పలనాయుడు రావడం ఏంటని ప్రశ్నించారు. తాజాగా ఏజెంట్లు రాకపోతే వాళ్ల తరపున పంపించామని సమాచారం ఇవ్వడంపైనే అనుమానంగా ఉందన్నారు ఎంపీ అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి ఐవీపీ, నగర కార్యదర్శి ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్, పిళ్లా విజయ్ కుమార్, కర్రోతు నరసింహరావులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అయితే ఇప్పుడు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం డబల్ వెంకట్రావు గారు ఎంపీ క్యాండిడేట్ గారు జనరల్ ఏజెంట్. అయితే వారికి 16th మే 3 PMకి కలెక్టర్స్ ఆఫీస్ ఆడిటోరియం అని వారికి వచ్చింది ఇన్ఫర్మేషన్. మిగతా ఇంకెవరి క్యాండిడేట్స్కి రాలేదు, నాకు కూడా రాలేదు. అలాగే నా జనరల్ ఏజెంట్ ఐవిపి.
ఐవీపీ కూడా, ఐవీపీ గారు, ఐవీపీ గారు కూడా రాలేదు. అలాగే కలెక్టర్స్ ఆఫీస్ ఆడిటోరియం అని మాత్రమే వచ్చింది. 3 PM 16 at collector's office auditorium. అయితే ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే ధవల్ వెంకట్రావు గారు, ఎంపీ క్యాండిడేట్ గారు, జనరల్ ఈవెంట్కి వచ్చింది. అయితే కానీ జరిగింది ఏంటంటే తహసీల్దార్ ఆఫీస్ అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేశారు. ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం మా ఎవ్వరికి మాత్రం రాలేదు. అది జరిగిన విషయం. అయితే అక్కడ ఏం జరిగిందంటే అక్కడ వాళ్ళ ఎమ్మెల్యే గారు అల్లుడు, అలాగే ఎంపీపీ మామిడి అప్పలనాయుడు గారు ఇద్దరు ఉన్నారు, ప్రెజెంట్ ఉన్నారు. అదే కాకుండా వాళ్ళు లోపలికి కూడా వెళ్ళారు. అలాగే కౌశిక్ గారు, ఎమ్మెల్యే గారు అల్లుడు, అలాగే డిప్యూటీ మేయర్ గారు హస్బెండ్ ఫోన్లో కూడా క్లియర్గా మాట్లాడటం మనకి కనిపిస్తుంది. ఈ వీడియోస్ కూడా వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్ నుంచే మాకు ఇచ్చారు. మాకైతే కంఫర్ట్ లెవెల్ అయితే లేదు. ఎందుకంటే మనం ముందు అయితే మనకి పూర్తిగా ట్రస్ట్ ఉండాలి ఎలక్షన్ కమిషన్లో, ఇప్పుడు మాత్రం మాకు అనుమానం వస్తుంది. అలాగే మనం చూస్తుంటే ఇప్పుడు రిటర్నింగ్ ఆఫీసర్, నా రిటర్నింగ్ ఆఫీసర్ ఒక లెటర్ పెట్టారు. లెటర్ ఏం పెట్టారంటే, మనం ఆ రోజు నేను 16th రోజున ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నప్పుడు మాత్రం నాకు విషయం చెప్పలేదు, ఇలాగా నాకు తెలియపరచలేదు, విషయం చెప్పలేదు, లెటర్ కూడా చూపెట్టలేదు. ఇప్పుడు కోలగట్ల వీరభద్ర స్వామి లెటర్ పెట్టినట్టుగా చూపెడుతున్నారు. అది కౌశిక్ గారిని, మామిడి అప్పలనాయుడు గారిని ఏజెంట్స్గా పంపించటం, అది ఈ లెటర్. ఆ రోజు మాత్రం ఈ లెటర్ ఎవరు చూపెట్టలేదు, ఈ లెటర్ గురించి ఎవరు మాట్లాడలేదు. మాకేమైనా గ్యారంటీ ఉందా ఇది తర్వాత పుట్టించలేదని? మాకైతే ఏం గ్యారంటీ లేదు. This is completed. We want free and fair counting. ఏది తారుమారు అవ్వకుండా నీట్గా జరగాలి, పీస్ఫుల్గా జరగాలి అని మా సింగిల్ ఉద్దేశం. Thank you అందరికీ. ఈ విధంగా ఈ ఇష్యూ జరుగుతుంది. అయితే ఈ ఇష్యూస్ జరిగినాక స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళు ఆ స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా కరెక్ట్ చేయాలి. అలాగే మనకి 17th నుంచి postal ballot room every day 4:30కి open చేస్తారని ఇంకొక వాట్సాప్ నా ఫోన్కి పంపించారు. కానీ దాని మీద డేట్ 16th అను, ఇది 4:30, 17 4:30కి ఓపెన్ చేస్తారని, ఎవ్రీ డే ఓపెన్ చేస్తారని పంపించారు. కానీ డేట్ మాత్రం 16th అని ఉంది దానిపైన.
సో ఈ విధంగా జరుగుతుంది. సో మనకి నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు అది అనుమానంగా మారుతుంది. అయితే మనకి ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్స్ ఏదైనా పారదర్శకంగా జరగాలి, ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ జరగాలని మనకు అది ఒకటే ఉద్దేశం, ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదు. ఎవరిని డైరెక్ట్గా మనం టార్గెట్ చేయాల్సిన ఇంటెన్షన్ ఏ
సమాధానం పంపించి గజిబిజి చేసే ప్రయత్నం చేస్తున్నారు. చాలా దురదృష్టకరమైన సంఘటన. అధికారుల పట్ల మేము మొదటి నుంచి చెప్తున్నాం, వ్యవస్థ పట్ల మాకు నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది, గౌరవం ఉంది. ఆ దిశగా మేము వెళ్తున్నాం అభ్యర్థులని. ఈరోజు వారు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే అభ్యంతరకరంగా ఉన్నాయి. ఆ రోజు మేము మా అసెంబ్లీ అభ్యర్థి మేడం గారు కానీ, లేకపోతే ఇతర మా ఏజెంట్లు కానీ, లేకపోతే నాయకులు కానీ వెళ్ళేటప్పుడు మీరు ఆ రోజే మీరు చూపించాలి. ఆ రోజు నుంచి కూడా రెండో రోజు కూడా చూపించవచ్చు, కానీ ఏ రోజు మీరు చూపించలేదు. ఈవెన్ మాకే కాదు, మీడియాకు కూడా, మీకు కూడా చూపించలేదు ఉత్తరాలని. ఈరోజు ఒక నకిలీ పత్రాలని సృష్టించి మేము పర్ఫెక్ట్గా చేస్తామంటే మీరు అడ్డగా దొరుకున్న తర్వాత మీరేదో వాదించాలనుకుంటే దొరికేది కాదు. ఈరోజు ప్రజాస్వామ్యం అంతా కూడా సక్రమంగా ఉండాలని మేము ఆలోచించాం. ప్రజలందరూ గమనించారు. ఈరోజు మీరు తప్పు చేశారు. ఆ తప్పుని మీరు కప్పించుకోవడానికి ఏదో ఉత్తరాలు తీసుకొచ్చి ఇస్తే అదేదో కరెక్ట్ కాదు. మీరు సక్రమంగా చేయాలన్నాం తప్ప కానీ ఇది మీ పర్యవేక్షణ జరగాలని అన్నాం కానీ తప్ప ఇంకోటి కాదు. ఈరోజు అసెంబ్లీ అభ్యర్థికి ఎంఆర్ ఆఫీస్ నుంచి మేము డైరెక్ట్లు పంపిస్తున్నాం, బాక్స్ పంపిస్తున్నాం, మీరు రండి అని చెప్పేసి చెప్ప సమాచారం కనీస బాధ్యత వారికి ఉంది. ఎంపీ అభ్యర్థి మేము ఇచ్చామని చెప్పేసి అన్నారు. ఎంపీ అభ్యర్థికి ఇవ్వాల్సింది కలెక్టర్ రమ్మన్నారు, మా ఏజెంట్కి ఇచ్చారు తప్ప ఇదేమీ కాదు. స్పెసిఫిక్గా వారు ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేము నియమించిన మాకు ఏజెంట్స్ అని చెప్పి వారు ఆ రోజు చూపిస్తే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. ఖచ్చితంగా ఇది దాగుడుమూతల వ్యవహారంగా కనిపిస్తుంది. దీనిని మేము
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.